ఏదో ఆయన ఎప్పుడు టైం ఇస్తారో తెలియదు, వెళ్దామని అయితే అన్నాను.
మీరు ఎప్పుడు చెప్తే మాకు కనీసం ఒక మరి అప్పటికప్పుడు చెప్పకుండా మీ ప్రోగ్రాం లాగా.
నేను కూడా లాయరే, జిల్లా కోర్టులో ఉంటాను, ఆర్ఎస్ఎస్లో.
పీజీ మహేష్ అండి, అడ్వకేట్, హిందూ చైతన్య వేదిక జిల్లా సంయోజకుగా ఉన్నాను. నా పేరు పీజీ మహేష్, నెల్లూరు అడ్వకేట్ని, హిందూ చైతన్య వేదిక జిల్లా సంయోజకుగా ఉన్నాను.
నా పేరు నాగశ్రీనివాస్, హిందూ చైతన్య వేదిక న్యాయవాద విభాగంలో ఉంటున్నాను, నెల్లూరులో.
నా పేరు కేడిఆర్, కృష్ణ ధర్మరక్షణకి వ్యవస్థాపకుల అధ్యక్షుడిగా ఉన్నాను.
నా పేరు శేషగిరిరావు, నేను అడ్వకేట్, హైకోర్టు.
అందరికీ జై శ్రీరామ్ అండి. నా పేరు చెన్నకేశ్వర పగిడిపల్లి. నేను కృష్ణధర్మ రక్షణలో కార్యకర్తగా పనిచేస్తున్నాను.
ఈరోజు నెల్లూరులో మన ఒక చిన్న సమావేశం అయితే జరిగింది. మన ప్రభాకర్ గారు ఇంటి దగ్గర మాకు ఒక కమ్మటి భోజనాలు ఏర్పాటు చేశారు. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భవిష్యత్తులో హిందూ ధర్మానికి కానీ లేకుంటే ఏదైనా చట్ట వ్యతిరేక చర్యలు ఎవరైనా చేపట్టినా వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం కోసం న్యాయవాద విభాగం ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. దాని యొక్క ప్రతిఫలం అనేది ఈరోజు నెల్లూరులో ప్రధాన మీటింగ్ అనేది జరిగింది. భవిష్యత్తులో కూడా మరికొంతమంది మా లీగల్ డిపార్ట్మెంట్ సభ్యులతో మరింత ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాము. ఈరోజు ఏదైనా కూడా ఈరోజు నెల్లూరులోకి వచ్చి వీళ్ళందరినీ కలవడం మాకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో మరింత కష్టపడడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. ధన్యవాదాలు.
రక్షణ గాయపడిన సింహాల వలె గర్జిస్తున్నది ఈ సేన. సనాతనాన్ని కాయుటకై అవతరించను ఈ సేన. నలిగిపోతున్న హిందూ ధర్మాన్ని కాపాడాలని మా తపన. హిందూ ధర్మాన్ని చులకన చేస్తే పంజాబీ సురతాం ఇక పైన. రక్షణ రక్షణ ఇది Krishna Dharma Rakshana. రక్షణ రక్షణ ఇది Krishna Dharma Rakshana.